I'm Doctor Jashmi, consultant Ayurvedic physician from Medinine Homeopathy Ayurveda, K P H B branch. మన అడిగే క్వశ్చన్ ఏంటంటే, చాలా మంది అ- అవాంఛిత రోమాలు ఎందుకు వస్తాయి? అవి ఎందుకు వస్తాయి అంటే పీసీఓడి అని ఉంటుందండి, polycystic ovarian disease or P C O S అంటాము, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. సో ఇందులో ఏమవుతుందంటే మేల్ హార్మోన్ టెస్టోస్టిరాన్ అని ఉంటుంది. దానివల్ల అది ఎక్కువ అవ్వడం వల్ల మనకి అవాంఛిత రోమాలు అనేవి వస్తాయి. సో అందులో ఏమవుతుందంటే నార్మల్గా మనకి ఫాలికల్స్ అనేవి ఉంటాయి. ఈ ఫాలికల్స్ మెచ్యూర్ అయ్యి మనకి ఎవ్రీ మంత్ అవి మెచ్యూర్ అయ్యి పెద్దదయ్యి మనకి ఓవాగా ఫామ్ అయ్యి మనకి ఎవ్రీ మంత్ అనేది రిలీజ్ అవుతుంది. So every month fourteenth day మనకి రిలీజ్ అవుతుంది. పీరియడ్ వచ్చిన ఫోర్టీన్త్ డే అనేది మనకి రిలీజ్ అవుతుంది. సో దాన్నే మనం ఓవ్యులేషన్ అంటాం. సో కొంతమందిలో ఏమవుతుందంటే ఈ ఫాలికల్స్ గ్రోత్ అవుతాయి, బట్ అవి మెచ్యూర్ అవ్వవు, ఇమ్మెచ్యూర్ స్టేట్లో ఉండిపోతుంది. సో ఈ ఈ ఫాలికల్స్ ఎవ్రీ మంత్ గ్రో అయిపోయి దాన్ని పాలిసిస్టిక్ గా మారిపోతుంది. సో అందులో వాటర్ చేరిపోయి ఫ్లూయిడ్స్ అక్యూములేట్ అయ్యి అవి సిస్ట్ గా మారుతుంది. సో అవి ఎక్కువ అవడం వల్ల దాన్ని పాలిసిస్టిక్ అంటాం, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటాం. సో ఇందులోనే మనకి హెయిర్ ఫాలికల్స్ అనేవి గ్రోత్ ఉంది, అంటే అన్వాంటెడ్ హెయిర్ అనేది గ్రోత్ ఉంది. చీక్స్ దగ్గర upper lip, facial hair growth అనేది ఉంది. ఇంకా బ్లాక్ నెక్ దగ్గర బ్లాక్ పిగ్మెంటేషన్ ఉంది, దాన్ని మనం అకాంథోసిస్ నైగ్రికన్స్ అంటాం. అండ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ అవడం వల్ల ఈ బ్లాక్ డిస్కలరేషన్ అనేది మనకి నెక్ లో ఉంటుంది. సో ఇవి ఎక్కువ మనకి పీసీఓఎస్ లో మనం చూస్తాం అన్నమాట. ఇవి నార్మల్గా ఈ పీసీఓఎస్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మెయిన్ కారణం పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్ అయిపోతాయి. మేబీ విత్ ఇన్ ఫార్టీ డేస్లో రావచ్చు, లేదంటే విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో అయిపోవచ్చు. అంటే దాన్ని మనం పాలిమెనోరియా అంటాం. మనకి నార్మల్గా పీరియడ్స్ అనేవి once in twenty eight days cycle రావాలి, అంటే twenty eight to thirty days cycle మధ్యలో ఎప్పుడైనా మనకి రావాలి. బట్ కొంతమందిలో ఏమవుతుందంటే విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్కే వచ్చేస్తుంది. అంటే డే వన్ వస్తుంది పీరియడ్, మళ్ళీ again day fifteen to day twenty మధ్యలో మళ్ళీ పీరియడ్ అనేది వస్తుంది. దాన్ని మనం పాలిమెనోరియా అంటాం. సో అండ్ కొంతమందిలో బ్లీడింగ్ కూడా తక్కువగా ఉంటుంది, అంటే హైపోమెనోరియా అంటాం. సో మనకి బ్లీడింగ్ నార్మల్గా with at least four to five days అనేది బ్లీడింగ్ సైకిల్ అని ఉండాలి. బట్ వీళ్ళల్లో only one or two days, అది కూడా స్పాటింగ్లో అవుతుంది. సో దాన్ని మనం హైపోమెనోరియా, ఆలిగోమెనోరియా అంటాం. అంటే మనకి బ్లీడింగ్ అమౌంట్ అనేది ఫోర్ టు ఫైవ్ డేస్ ఉండకుండా only one or two days ఉంటుంది. And even the quantity of bleeding కూడా ట్వంటీ టు ఎయిటీ ఎంఎల్ అనేది నార్మల్ రేంజ్. బట్ వీళ్ళలో ఏమవుతుంది, just two to three M L ఉంటుంది, అది కూడా స్పాటింగ్లో ఉంటుంది. దాన్ని మనం ఆలిగోమెనోరియా, హైపోమెనోరియా అంటాం. సో ఈ కండిషన్స్ అన్ని మన పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ లో ఉంటాయి. అందులోనే మనకి male typical pattern of hair growth ఉంది. నార్మల్గా హెయిర్ హెయిర్ అనేది ఫేషియల్ హెయిర్ అనేది that's normal self mechanism, అది self defence mechanism for everyone. But వీళ్ళల్లో ఏమవుతుందంటే male thick male pattern type of growth ఉంటుంది. ఓవర్ ఫేస్ కానీ మనకి చూస్తే చీక్స్ కానీ అప్పర్ లిప్ కానీ చిన్ కానీ వాళ్ళలో ఎక్కువ ఉంటుంది. సో దీనికి చాలా మంది వ్యాక్సింగ్ అవన్నీ చూస్తారు, కానీ అవన్నీ టెంపరీ సొల్యూషన్స్ తప్పితే పర్మనెంట్ సొల్యూషన్ అనేది కాదు. మనకి పర్మనెంట్ సొల్యూషన్ మన ఆయుర్వేదలో ఉంది. మనం మన మన డిసీజ్ని రూల్ అవుట్ చేసుకొని, మన పీసీఓస్ని రూల్ అవుట్ చేసుకొని దానికి మన మెడికేషన్ యూస్ చేస్తే ఖచ్చితంగా మనకి ట్రీట్మెంట్, మన రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మొత్తం ఈ మొత్తం ఓవర్ గ్రోత్ అంతా పోయి, నెక్స్ట్ మనకి బ్లాకిష్నెస్, నెక్ దగ్గర ఉండే బ్లాకిష్నెస్ అంతా తగ్గి, మనకి సిస్టిక్ పాలిసిస్టిక్ అనేవి మొత్తం క్యూర్ అయిపోయి మంచిగా మన పీరియడ్ అనేది రెగ్యులర్గా వస్తుంది. అండ్ ఈవెన్ the flow బాగుంటుంది. దీనివల్ల మనకి ఇన్ఫర్టిలిటీ ఛాన్సెస్ ఉంది, ఎందుకంటే మనకి అక్కడ ఓవ్యులేషన్ జరగట్లేదు. పీసీఓడి ఉండడం వల్ల మనకు ఓవ్యులేషన్ అనేది జరగట్లేదు. సో వీళ్ళలో ఓవ్యులేషన్ జరిగితే ఖచ్చితంగా ఇన్ఫర్టిలిటీ ఇది అని మనం బీట్ చేయొచ్చు. ఖచ్చితంగా మంచి ఒక హెల్దీ బేబీ గ్రోత్ అనేది ఉంటుంది. Thank you so much. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మమ్మల్ని క్వశ్చన్ చేయండి. మేము మీకు ఎప్పుడూ హెల్ప్ చేస్తూనే ఉంటాం. మా మా బ్రాంచ్ని విజిట్ చేయండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, ఫిమేల్ ఇన్ఫర్టిలిటీ కేసెస్ ఏ ప్రాబ్లం ఉన్నా మా దగ్గర రండి. మా దగ్గర ప్రతిదానికి సొల్యూషన్ అనేది మేము ఇస్తాం. ఇలా మనకి మోడర్న్ ట్రీట్మెంట్ ఉంటే ఖచ్చితంగా మనకి హార్మోనల్ పిల్స్ అనేది అడ్వైస్ చేస్తారు. అంటే ట్వంటీ వన్ డేస్ పిల్స్ అనేవి ఉంటాయి. అవి యూజ్ చేస్తే ఆ ట్వంటీ వన్ డేసే ఉంటుంది. అగైన్ అది ఆ, మళ్ళీ రెస్పాన్స్ అనేది ఉండదు. బట్ మన ఆయుర్వేదంలో అట్లా కాదు. మనకి హార్మోన్స్ ఏమీ ఉండవు, అంతా ప్లాంట్ బేస్డే, అంతా న్యాచురల్ మెడిసిన్సే. సో దీనికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి ఉండవు. సో మంచిగా మనకి క్యూర్ అనేది ఉంటుంది. సో అందరూ మా బ్రాంచ్ విజిట్ చేయండి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మా దగ్గర రండి. Thank you, thank you so much.